మన నటీనటులు సినిమాల్లోనే అన్యాయాన్ని ప్రశ్నిస్తారు, కానీ రియల్ లైఫ్లో జరిగే ఏ ఒక్క ఇన్సిడెంట్ మీద నోరు మెదపరు. భయం కారిపోద్ది. ఒంటికి రంగేసుకొని యాక్టింగ్ చేసే హీరోలు సినిమాల్లో ఉంటే మొహానికి మేకప్ లేకుండా, డూప్స్ లేకుండా వ్యవస్థలపైన పోరాడే రియల్ హీరోలు మన మధ్య ఉంటారు. కొత్తగా రోడ్లు వేసేటప్పుడు, లేకపోతే పాత రోడ్లకి మరమ్మతులు చేసేటప్పుడు కాంట్రాక్టర్లు Safety సైన్లు కానీ హెచ్చరిక బోర్డులు కానీ పెట్టడం మన దగ్గర చాలా అరుదు. అధికారులు కూడా పెద్దగా పట్టించుకోరు. అలా పెట్టకపోవడం మూలంగా చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి. కొంతమంది గాయాలతో బయటపడితే మరికొంతమంది దురదృష్టవశాత్తు చనిపోతారు. కాకపోతే ఇలా జరిగినప్పుడు మన కర్మ ఇంతే అని చాలామంది సర్ది చెప్పుకుంటారు. కానీ నెల్లూరుకు చెందిన ఒక కుటుంబం తమకు జరిగిన నష్టానికి పోరాడి మరీ పరిహారం దక్కించుకుంది. మే రెండు వేల పదహారులో రామతీర్థం అనే ఊళ్ళో పీఈటీగా పనిచేస్తున్న కామరాజ్ అనే మాస్టారు ఏదో పని మీద నెల్లూరు వెళ్ళి రాత్రి పదకొండు గంటలకి తిరుగు ప్రయాణం అయ్యారు. గుండాలమ్మపాలెం అనే ఊరు దగ్గరకు వచ్చేసరికి అక్కడ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కానీ ఆ కాంట్రాక్టరు, ఆర్అండ్బి అధికారులు ఏ విధమైన హెచ్చరిక బోర్డులు పెట్టకపోయేసరికి ఆయన ఒక పెద్ద గోతిలో పడి ప్రాణాలు వదిలారు. ఆయనకి తల్లితో పాటు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటి పెద్దని కోల్పోయినా అధైర్యపడకుండా ఆయన మరణానికి కారణమైన ఆర్అండ్బి అధికారుల మీద వాళ్ళు కేసు వేశారు. ఐదేళ్లు ఫైట్ చేసిన తర్వాత వడ్డీతో కలిపి కోటి ముప్పై లక్షలు ఆ బాధిత కుటుంబానికి చెల్లించమని జిల్లా కోర్టు తీర్పిచ్చింది. అధికారులు దీన్ని హైకోర్టులో సవాల్ చేస్తే విచారణ చేస్తాం కానీ ముందు ఆ కుటుంబానికి సగం డబ్బులు అంటే అరవై ఐదు లక్షలు చెల్లించమని హైకోర్టు ఆదేశిస్తే ఆ డబ్బులు కట్టే పనిలో ఉన్నారు ఆర్అండ్బి అధికారులు. బండి కొన్న ప్రతిసారి లక్షలకు లక్షలు రోడ్డు ట్యాక్సులు కడతాం. ఇది కాకుండా Road safety సెస్ పేరుతో పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్స్ వేసినా, టోల్ గేట్లు దశాబ్దాలుగా నడుస్తున్నా, ఎప్పటికప్పుడు రేట్లు పెంచేస్తున్నా అన్నీ మూసుకొని కట్టేస్తాం. కానీ ఆ రోడ్డు వేయడంలో విఫలమైన ప్రభుత్వాన్ని ఏమాత్రం ప్రశ్నించం. తమకి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించే కామరాజ్ మాస్టారి కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు మన సమాజంలో మరింత మంది ఉంటే అధికారులు, కాంట్రాక్టర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. మా దృష్టిలో వీళ్ళే నిజమైన హీరోలు.